అన్ని కాన్స్టిట్యున్సీల కంటే మనం మన కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద మొత్తంలో మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాలపై ఉన్నదనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై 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 ఈశ్వరన్న. అన్ని కాన్స్టిట్యున్సీల కంటే మనం మన కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద మొత్తంలో మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాలపై ఉన్నదనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై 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 ఈశ్వరన్న. అన్ని కాన్స్టిట్యున్సీల కంటే మనం మన కాన్స్టిట్యున్సీ నుంచి పెద్ద మొత్తంలో మెజార్టీ ఇచ్చి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన భుజస్కంధాలపై ఉన్నదనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై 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 ఈశ్వరన్న.